పంచాయతీలకు ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లకు బాధ్యతలు. జాబితా ప్రభుత్వానికి పంపిన కలెక్టర్లు. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వచ్చే నెల 1వ తేదీన సర్పంచులు పదవీకాలం ముగుస్తూ ఉండటంతో పంచాయతీలో ప్రత్యేక అధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. ఈ మేరకు జాబితాను కలెక్టర్లు ప్రభుత్వానికి పంపించారు. రాష్ట్రంలో మొత్తంగా 12,777 గ్రామ పంచాయతీలు ఉన్నందున వీటికి అవసరమైన మేరకు నియామకాలు జరగాలన్న ప్రభుత్వ సూచన మేరకు నిర్ణీత నమూనాలో కలెక్టర్లు జాబితాను రూపొందించారు. ప్రతి అధికారి హోదా, ఏ గ్రామానికి ప్రత్యేక అధికారిగా ఉంటారు, సెల్ ఫోన్ నెంబరు, వారు నిర్వహించే శాఖ తదితర సమాచారాన్ని క్రోడీకరించారు. 12,000కు పైగా అధికారులు, సిబ్బంది అవసరం ఉన్నందున ప్రస్తుతం దీర్ఘకాలిక సెలవుల్లో ఉన్న వారిని వెంటనే విధుల్లో చేరేలా కలెక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేశారన్నమాట. ఈ నెల 29 ఉత్తర్వులు అయితే రాబోతున్నాయి. మొత్తంగా వచ్చే నెల ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి ప్రత్యేక అధికారులు కాబోతున్నారు. వీరే ప్రత్యేక అధికారులు అన్నమాట. ముఖ్యంగా తహసీల్దార్లు, ఎంపీడీఓలు, మండల పంచాయతీ అధికారులు, పంచాయతీరాజ్ సహాయ ఇంజనీర్లు, గ్రామీణ నీటి సరఫరా శాఖ సహాయక ఇంజనీర్లు, సమగ్ర శిక్ష అభివృద్ధి సేవా సంస్థ సూపర్వైజర్లు, మండల విద్యాధికారులు, వ్యవసాయ అధికారులు, పశు వైద్య అధికారులు, ఆరోగ్య శాఖ సూపర్వైజర్లు, ఉద్యాన అధికారులు, ఉప తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, మండల పరిషత్ సూపరింటెండెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, వ్యవసాయ విస్తరణ అధికారులు, టైపిస్టులు, గెజిటెడ్ హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లు వీరందరినీ కూడా ప్రత్యేక అధికారులుగా నియమిస్తున్నారన్నమాట గ్రామీణ పంచాయతీలకు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.